హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు మీకు సింపుల్ రెసిపీస్ చూపించబోతున్నానండి. Village stylo వాక్కాయ పప్పుచారు, అలాగే పప్పుచారుకి కాంబినేషన్గా అరటికాయ ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో లేట్ చేయకుండా అరటికాయ ఫ్రై, వాక్కాయ పప్పుచారు ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ వాక్కాయ పప్పుచారు చేసి చూపిస్తానండి. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు వాక్కాయలు తీసుకున్నాను. ముందుగా కందిపప్పుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం నూనె వేసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఈలోపు వాక్కాయల్ని క్లీన్ చేసుకుందామండి. వాక్కాయలు నీట్గా శుభ్రం చేసుకుని ఇలా 4 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న గింజలన్నీ రిమూవ్ చేయాలి. ఇలా రిమూవ్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఈలోపు పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. పప్పు కూడా ఉడికిందండి. ఒకసారి మెదుపుకుని వాక్కాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని వాక్కాయల్ని ఉడకనివ్వాలి. వాక్కాయ ముక్కలు ఉడికిన తర్వాత చూసారు కదండి, వాక్కాయలు కూడా చక్కగా ఉడికినాయి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని పప్పుచారుని మరగనివ్వండి. మరిగిందండి. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పప్పుచారులో వేసుకుందామండి. చూసారు కదండి, వాక్కాయ పప్పుచారు రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయింది కదండి. ఇప్పుడు అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను చిన్నవి 4 అరటికాయలు తీసుకున్నానండి. వీటిపైన తొక్క తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత దంచిన వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ఉల్లిపాయల్ని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటేనండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, వాక్కాయ పప్పుచారు అలాగే అరటికాయ ఫ్రై రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.